హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను royal dairy farm దగ్గర ఉన్నాను. ఈ రోజు వచ్చేసి ఇక్కడ హర్యానా నుంచి లోడ్ వచ్చింది. భయ బ్రీడ్ క్యా భయ?
मुर्रा आया हरियाणा का।
మురాయా. కితనా బైన్సా? బైన్సా దస్ బైన్సా?
दस भैंस आया। हाँ।
ఓకే, పది గేదెలు వచ్చాయి. అడ్రస్ బోలే భయ.
ये शमशाबाद, धर्मागिरी, Mamidipalli road,
Okay, so so చూసుకోవచ్చు, శంషాబాద్ royal dairy farm మామిడిపల్లి రోడ్లో ఉంటుంది. లో ధర్మగిరి వెంకయ్యనాయుడు ఫామ్ పక్కనే ఉంటుంది.
धर्मागिरी। हाँ।
లోడ్ వచ్చింది. ఒకసారి మనము చూద్దాము ఏ ఏ గేదెలు వచ్చాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్పేసి. అన్న మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్న ఇప్పుడు ప్రజెంట్ అమ్మకానికి?
మా దగ్గర ఇప్పటికే కనీసం నలభై గేదెలు ఉన్నాయన్న.
నలభై గేదెలు ఉన్నాయి అమ్మకానికి.
అవును,
ప్రజెంట్ వచ్చేసి రాయల్ డైరీ ఫామ్ లో నలభై గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. అన్న ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయన్న?
ముర్రా, జాఫరాబాది,
బన్నీ బన్నీ కూడా ఉన్నాయి.
బన్నీ మూడు ఉన్నాయి.
రేట్లు ఎంత ఉన్నాయన్న ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు చూడు అన్న, ఈ పడ్డ దీని దగ్గర ఇప్పుడు కచరా వేస్తున్నాయి. ఎన్ని వారం అవుతుంది, ఆరు లీటర్ తయారు ఉన్నాయి, లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు.
అవును,
ఇది హెవీ సైజ్ ఉంది గేదె. ఇది ఎంత చెప్తున్నావు?
ఆ దాన్ని అన్న బండిలో దుడ్డే చచ్చిపోయినా, అది దుడ్డే లేవు, దుడ్డే లేకుంటే పది ఇరవై వేలు తక్కువ అవుతాయి, లక్ష పది వేలకు ఇస్తుంది.
ఇది వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఇది
రెండు ఈత పడ్డా అది కూడా.
రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. అని ఇప్పుడు ఇక్కడికి వచ్చే రైతులు దూడలు లేకపోయిన దానిలో ప్రిఫర్ చేస్తారా, లేకపోతే దూడలు ఉన్న దానిలో ప్రిఫర్ చేస్తారా? కొంతమంది
చాలా మంది దుడ్డలు తీసుకు ఉన్నాయి ప్రిఫర్ చేస్తా, మాకు తెలిసిన వాళ్ళు ఉంటే దుడ్డే లేవు ప్రిఫర్ చేస్తా. ఇగో మా దగ్గర అన్ని బర్రెలు కచ్చరా ఇస్తుంది, దుడ్డే కానీ లేకపోతే పచ్చి బర్రెలు. ఈ బర్రె చూడు ఎట్లా ఉన్నాయి, రెండు ఈత బర్రె సైజ్ చూడు.
ఎంత చెప్తున్నాను?
ఆడ ఆరున్నర ఏడు లీటర్లు జోకినా మేము, జోకి తీసుకున్నా. ఎట్లా ఉంది పవర్ చూడు, సైజ్ చూడు.
ఎంత ఎంత అన్న ఇది రేట్ ఎంత పడుతుంది?
లక్ష నలభై.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. సైజులు కూడా తీసుకోవచ్చు. మొత్తం వచ్చేసి నలభై గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. అన్న పాలు ఇక్కడ రైతు ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఎక్కడైనా ఉండడానికి ఏమైనా అకామిడేషన్ ఉందన్న?
రూమ్ ఉన్నాయి అన్న, తిండి ఫెసిలిటీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మూడు రోజు నాలుగు రోజు ఎప్పటిదాకా ఉన్నాయి, చూసి తీసుకోపో, ఏం టెన్షన్ లేదు. చూసి తీసుకోపోయిన తర్వాత కూడా ఆయన దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు ఫోన్ చేయవచ్చు, మాతోటి మాట్లాడవచ్చు.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్ట్ బయటి బండి పిలిచి చేస్తాను నా ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఇవ్వాలా, ఎందుకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇది అది చెప్తే కానీ కస్టమర్ దగ్గరనే తీసుకొని ట్రాన్స్పోర్ట్ ఎవరు చెప్తోటి చేయవు, అన్ని మాటలు కాదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళది.
అన్న ఇప్పుడు ఎవరైనా సరే ఒకరు లోను లోను పిఎంఈజీపీ లోన్ కానీ ఏవో తెలంగాణ లోన్లు ఉన్నాయి కదా, కొటేషన్ మొత్తం ప్రొవైడ్ చేస్తారు.
అన్ని కొటేషన్ అన్నీ ఇస్తాం మేము. అవును,
ఓకే, ఇది దీని గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డానా, సిక్స్ లీటర్స్ చూసి తీసుకున్నా పూటకు.
సెకండ్ లాక్టేషన్ సిక్స్ లీటర్స్,
ఒకటి ముప్పై రేట్.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. నెక్స్ట్ ఇదన్నా
దీని దగ్గర సెవెన్ లీటర్స్ చూసిన అన్న, పూటకు సెవెన్ లీటర్స్, ఒకటి నలభై.
సెవెన్ లీటర్స్ చూసావు, రేట్ ఎంత చెప్తున్నావు అన్న? ఒకటి నలభై. Okay, one lakh forty thousand చెప్తున్నారు.
నెక్స్ట్ ఈ గేదె అన్న, ఇదన్న
సెకండ్ లాక్టేషన్ అన్న, Second lactation five five litre దాడా చూసి తీసుకున్నా.
సెకండ్ లాక్టేషన్ ఎన్ని? Five five litres అని.
అవును
ఇప్పుడు మొత్తం రాయల్ డైరీ ఫామ్లో ఉన్న గేదెలు ఎవరైనా సరే ఒక కొనుక్కోపోయిన వాళ్ళకు మినిమం మినిమం అంటే ఐదు గ్యారెంటీ ఉంటుంది అన్న, ఐదు గ్యారెంటీ ఉంటుంది.
అవును అవును.
అని ఇప్పుడు మనకి ఎనభై వేలు ఎనభై ఐదు వేలు అలాంటి పడే గేదెలు ఏమైనా ఉన్నాయన్న?
రైట్ now లేదు అన్న, లాస్ట్ స్టార్టింగ్ లక్ష నుంచి ఉన్నాయి, వస్తుంది అది కూడా కొన్ని ఉంటుంది. బన్నీ లోడ్ వస్తుంది, దాంట్లో రెండు మూడు బర్రెలు ఉన్నాయి.
ఎంతకు ఉన్నాయన్న?
ఎనభై ఐదు తొంభై వేలు లేక సైజ్ చిన్న ఉంటుంది. ఇగో మాల్ తిండి మీద పైసలు మనం ఎట్లా పెడితే అట్లా మాల్ వస్తుంది అన్న.
ఓకే.
మన రేట్ ఎట్లా మాల్ ఎట్లా ఉంటుంది.
ఇప్పుడు అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే గేదెల ధరలు వన్ ఫిఫ్టీ అబోవ్ ఉన్నట్టు ఏం కనిపించట్లేదు, ఉన్నాయా?
ఈ ఈ బర్రె చూడు, కొంచెం దగ్గర నుంచి తీసుకో, పచ్చి మైలా ఇస్తుంది.
ఓకే.
దాని సంక చూడు, ఆవు లేక సంక ఉన్నాయి, ఎట్లా పవర్ చూడు. ఈ రేట్ మీకు లక్ష ఐదు వేలు అంతే.
లక్ష ఐదు వేలు గవ్వకన్ను ఉంది, లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. ఇది జాఫరాబాది, జాఫరాబాదీలో కొంచెం బూరి మిక్స్ అయింది, పంచకళ్యాణి కూడా మిక్స్ అయింది. అన్న ఇవి ఎన్నో అయితే గేదె ఉంటుంది, రేట్ ఎంత చెప్తున్నారు అన్న?
మూడైతే అన్న వారంలో ఇంతది, పూటకు ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తుంది, తక్కువ ఇవ్వవు.
పూటకి ఎంత ఎంత ఇస్తుంది, రేట్ ఎంత చెప్తున్నారు అన్న?
రేట్ ఒకటి ముప్పై చెప్తున్నా అన్న.
ఒకటి ముప్పై చెప్తున్నారు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు రేటు.
అవును,
అండ్ నెక్స్ట్ ఇదన్నా
ఇది కూడా వారంలో ఇంతే అన్న.
వారంలో ఇంతది ఎన్
ఇది కూడా పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్ ఇస్తుంది. దాని పవర్ చూడు, సంక చూడు. ఇది కూడా ఒకటి ముప్పై.
అని ఇప్పుడు ఎవరైనా సరే బయట తిప్పుకునే గేదెలు కొంచెం ఎక్కువ జాఫరాబాద్లో కొనండి అని తట్టు చెప్తుంటారు. అంటే జాఫరాబాద్ బయట కూడా పోతుంటాయన్న? బయట అంటే హైదరాబాద్ ఎక్కువ, హైదరాబాద్లో.
బయట తిరుగుతాయి అంతా అయితే జాఫరాబాది. జాఫరాబాదీలో ఒకటే ఉంది, లేట్ పడుతుంది. ఐదు నెలలు నాలుగు నెలలు అట్లా ఈ హిట్కు వస్తుంది. ఇంకా ఏం లేదు, అన్నీ సేమ్ ముర్రా జాఫరాబాది సేమ్. ఖాళీ హీట్కు లేట్ వస్తే ముర్రా తొందరగా కడతాయి, తొందరగా ఇంతది.
హైదరాబాద్ సరౌండింగ్స్ ఎక్కువ తీసుకుపోతుంటారన్న జాఫరాబాద్.
సిటీలో తీసుకుంటా వాళ్ళు కట్టకుంటే వాళ్ళు అమ్మేస్తా కదా. బయటి రైతులు అంటే రెండు మూడు ఈత పిండుతాయి, వాళ్ళు ముర్రా ఉంటే కడుతుంది, వాళ్ళకు మళ్ళీ ఈంతది, వాళ్ళకు లాభం అవుతాయి అంతే, ఇంకా ఏం తేడా లేదు.
దీని గురించి చెప్పండి.
ఇదే సెకండ్ లాక్టేషన్ అన్న, ఐదు ఐదు లీటర్ చూసిన ఒకటి ఇరవై ఐదు.
సెకండ్ లాక్టేషన్ ఒకటి ఇరవై ఐదు చెప్తున్నారు, one lakh twenty five thousand చెప్తున్నారు రేటు. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇక్కడ ఒకలా అడ్వాన్స్ ఇచ్చి, అడ్వాన్స్ అంటే మీకు ఏమైనా ఒక పదివేలు ఇరవై వేలు ఇస్తే పాలు చూపిస్తారా, లేదు అట్లా ఏం లేదు డైరెక్ట్ పోయి పాలు?
రూపాయి ఇవ్వకుంటే చూడండి అన్న, మాకు పైసలు అడ్వాన్స్ అవసరం లేదు. పాలు చూసిన తర్వాత సంతోషం అయితేనే తీసుకోకు.
సో చూద్దాం, ఇక్కడ జాఫరాబాద్ గేదెలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇక్కడ నుంచి చూద్దాము. అన్న ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం జాఫరాబాద్లో?
ఇరవై ఉన్నాయన్న.
ఇరవై ఉన్నాయి.
సో ఇది ఒకటి ఉంది అన్న. ఇది ఎన్ని అవుతుంటుంది అన్న? ఎంత చెప్తున్నారు అన్న రేటు?
ఇది మూడు ఈత ఉంటాయన్న.
రేట్ ఎంత చెప్తున్నారు అన్న?
ఇది ఒకటి ముప్పై.
పాలు ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర?
పాలు ఐదు ఆరు లీటర్ పూటకు.
ఐదు ఆరు లీటర్లు. నెక్స్ట్ ఇది ఇదన్నా
ఇది మూడు ఈత, ఐదు లీటర్ ఉన్నాయి, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఇదన్నా
ఇది కూడా మూడు ఈత, ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఇదన్నా
మూడు ఈత,
మూడు ఐదు. ఎన్ని ఉన్నాయన్న పాలు?
పాలు ఐదు ఐదు లీటర్ ఉన్నాయి, ఒకటి ఇరవై ఐదు.
ఐదు ఐదు లీటర్లు ఉన్నాయి. ఇదన్నా మూడు ఐదు
ఇది మూడు ఈత, పాలు నాలుగు నాలుగు లీటర్, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
పాలు ఆరు ఆరు లీటర్ ఉన్నాయి దీని దగ్గర, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఇదన్నా
తులసూరు పై ఒకటి ముప్పై,
ఒకటి ముప్పై. ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
నాలుగున్నర ఐదు.
నాలుగున్నర ఐదు. తొలిసూడి పడ్డ ఇదైతే అంటే జాఫరాబాద్లో తొలిసూడి కూడా మంచిగానే ఇస్తాయన్న పాలు, సూపర్ ఇస్తాయి.
సూపర్ ఇస్తుంది.
నెక్స్ట్ ఇదన్నా లక్ష రూపాయలు.
అది అది లక్ష రూపాయలు.
ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. తరపులు ఏమైనా ఉన్నాయన్న ఇప్పుడు డైరీ ఫామ్లో?
తరపులు లేవు ప్రస్థానం, తరపులు లేవు.
తరపులు లేవు. సో రెగ్యులర్గా లోడ్స్ అయితే వస్తున్నాయి అన్న. నెక్స్ట్ లోడ్లు ఎప్పుడు వస్తున్నాయన్న?
రేపు ఒక లోడ్, ఎల్లుండి ఒక లోడ్.
సో అన్న ఇప్పుడు ఎట్లుందన్న? అంటే ఇప్పుడు గేదెలు ఎట్లా అమ్మకాలు, ఇప్పుడు వర్షాకాలం బాగా ఫుల్గా స్టార్ట్ అయింది కదా, అమ్మకాలు ఎట్లున్నాయన్న ఇప్పుడు?
అవును,
బాగా అంటే ఎండాకాలం పోల్చుకుంటే ఇప్పుడు బాగా రైజింగ్లో ఉందా, ఎట్లుందన్న?
మంచిగా ఉన్నాయి అన్న. మా రాయల్ డైరీ పేరు ఉంది, మా పేరు మీద కస్టమర్ ఉన్నాయి, మా తెలిసిన వాళ్ళు ఉన్నాయి, అందరు వస్తూనే ఉంటాయి. ఇవాళ తొమ్మిది పది బర్రెలు పోతుంది, అట్లా ఉండి నడుస్తుంది,
అంటే ఇది అని ఒక అంటే ఏంటంటే ఇంకా రెగ్యులర్ ఒక బ్రాండ్ ఉన్నదానికి ఏంటంటే టైం అంటే ఏముండదు, రెగ్యులర్ కావాల్సిన వాళ్ళు వస్తుంటారు, తీసుకుంటారు, చూస్తుంటారు కాబట్టి వెళ్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటాయి. కొంచెం కొంచెం.
కాకపోతే కొంచెం సీజన్లో కొంచెం ఎక్కువ గేదెలు పోతుంటాయి కదన్న.
అవును, ఎండాకాలంలో కొంచెం ఎక్కువ పోతాయి.
ఎండల కాలం ఎక్కువ పోతాయి, కానీ ఎండాకాలంలో రేట్ ఎక్కువ ఉంటాయి కదన్న, అంటే పాలకు డిమాండ్ కూడా అట్లే ఉంటుంది అంటావా?
రేట్ ఎక్కువ ఉంటాయి. అవును అవును.
అని ఇప్పుడు ఒక గేదె ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఉంది అనుకున్నా, అది ఎండాకాలంలో ఎంత పడుతుంది అన్న ఒక గేదె?
మూడు లక్ష ముప్పై ముప్పై ఐదు,
ఒక ఇరవై వేలు ఫరక్, పది పదివేల కాడి నుంచి పది పదిహేను వేలు ఫరక్ ఉంటుంది.
పది పదిహేను వేలు, పది పదిహేను వేలు.
సో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు ముర్రా జాతి గేదెలు, ముర్రాలో కూడా అన్న, ముర్రాలో కూడా కొంతమంది వేరే రకరకాలుగా ఎక్కడెక్కడి నుంచో తెప్పిస్తుంటారు. ఇవి హర్యానా బ్రాండ్, ఇవి హర్యానా ముర్రా అనేసి ఒక రైతు ఎలా గుర్తుపట్టాలన్న ఎక్కడైనా కానీ సరే?
గుర్తు పెట్టాలంటే కష్టం అన్న, అట్లా గుర్తు పెట్టాలంటే కష్టం. నమ్మకం మీద తీసుకోవాలా. బయట బీహార్ వస్తుంది, యూపీ వస్తుంది, గుజరాత్లో ఉంటుంది, చాలా జగా ఉన్నాయి. ఇప్పుడు మనకు ఎందుకు పేరు మేము ఏం పెట్టాను, కానీ చూసి తీసుకోవాలా అంటే జాగ్రత్తతోటి.
ఓకే, మీరైతే మాత్రం haryana ముర్రా అయితే మాత్రం అవును.
మీ కన్ను ముందు బండ్లు ఉన్నాయి కదా అన్న, బండ్లు చూపెట్టి మేము చూపెట్టి అమ్ముతున్నా, అట్లా ఏం లేదు. మా ఎప్పుడు ఏ వీడియో అయినా సరే నేను ఫస్ట్ బండి చూపెడుతున్నా, తర్వాత బర్రెలు చూపెడుతున్నా.
సో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు మూడు బ్రీడ్ల గేదెలు ఎప్పుడు రెగ్యులర్గా అమ్మకానికి ఉంటే కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అన్న అయితే చెప్తున్నారు. Thank you.
చూడొచ్చు, రాయల్ డైరీ ఫామ్లో ఇవన్నీ గేదెలన్నీ మొత్తం అమ్మకానికి ఉన్నాయి. ముర్రా జాతి, జాఫరాబాద్ ఉన్నాయి బ్రీడ్లు అన్ని గేదెలు. జనరల్గా అయితే వీళ్ళ దగ్గర haryana ముర్రా జాతి, జాఫరాబాది, బన్నీ జాతి గేదెలు twenty four into seven three sixty five days అమ్మకానికి ఉంటాయి. రెండు లేదా మూడు పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. చూడొచ్చు, అన్ని గేదెలు పూటకు ఐదు లీటర్లు, ఆరు లీటర్లు, ఏడు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. గేదెల ధరలు లక్ష నుంచి లక్ష నలభై వేలు, లక్ష యాభై వేల వరకు కూడా ఉన్నాయి. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఇంకా గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.